అందరికీ నమస్కారం. ఇది రాజోలులోని daily market, అంటే ప్రతిరోజు జరిగే సంత. ఇక్కడ రకరకాల చేపలు, రొయ్యలు, అదేవిధంగా పీతలు, ఇంకా చికెను, మటను, మన ఇంట్లో కావాల్సినటువంటి దినచర్యకి ఉపయోగపడే సరుకులన్నీ కూడా ఇక్కడ ప్రతిరోజు లభ్యమవుతూ ఉంటాయి. ఉదయం 6 గంటలకే ఈ యొక్క సంత అనేది ప్రారంభమవుతుంది.
గోదావరి సరుకు ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ఫ్రెష్ సరుకు మనకి ఎప్పటికప్పుడే లైవ్ వస్తూ ఉంటాయి. ఇక్కడ గోదావరి పక్కకే తీసుకొచ్చి లైవ్ ఇస్తూ ఉంటారండి. ఇక్కడ చేపలు చాలా ప్రసిద్ధి అండి. మన గోదావరి చేపలు, రొయ్యలు, మనకు గాజు రొయ్యలు, గోదావరి రొయ్య అవి మిల్లుతూనే వస్తూ ఉంటాయండి ఇక్కడ.
ఈరోజు మీకు ఈ వీడియోలో రాజోలు సంత అనేది నేను మీకు చూపించబోతున్నాను. గతించిన కొన్ని ఏళ్ల నుంచి ఇక్కడ సంత అనేది ప్రతిరోజు ఉదయం జరుగుతుంటుంది. ఒకప్పుడు శనివారము ఇక్కడ చాలా సందడిగా వారం సంత అనేది ఉండేది. కాలక్రమేణా అది ప్రతిరోజు సంతగా మారింది. ఇక్కడ ప్రారంభంలోనే మన కూరగాయల షాపులు అనేది కనబడుతుంటాయి. ఇలాంటి దుకాణాలు ఇక్కడ చాలా ఉంటాయి. చూడండి, ఇక్కడ రకరకాల ఆకుకూరలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాలీఫ్లవరు, ఇంకా టమోటాలు, అరటికాయలు, మన ఇంట్లోకి కావాల్సినటువంటి కూరగాయలన్నీ కూడా ఇక్కడ లభ్యమవుతూ ఉంటాయి. అంటే ఇది హోల్సేల్ మార్కెట్ కింద ఉదయాన్నే నడుస్తుంది. తర్వాత ఇక్కడ రిటైల్గా కూడా అమ్మకాలు అనేది జరుగుతూ ఉంటారు.
వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని గ్రామీణ ప్రాంతాల వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, మీరు ఇక్కడ గమనిస్తే చేపని వాటల కింద వేస్తున్నారంటే ఒక పెద్ద చేపని ఒకరు తీసుకోలేరు కనుక నలుగురు ఐదుగురు కలిసి వాళ్ళు ఆ చేపను కొనుగోలు చేసి ఇలా వాటాలుగా చేసుకుంటారు.
ఎంతండి రైలు? ఏంటి గోదావరి రైలు ఇవి? ఈ సముద్రం అండి ఇవి? అండి ఏంటిది చెప్పండి.
ఇది చెంగలం మాత అండి.
ఎంత అండి కేజీ అది?
కేజీ లెక్క చేప లెక్క అమ్ముతామండి.
ఎంత అండి అది?
చేప 1000 రూపాయలు పడుతుంది.
ఇదండి?
ఇది 800 పడుతుంది.
అది ఏంటి సార్ దాని పేరేంటండి?
పండుగప్ప అండి.
పండుగప్పండి. గోదావరిదండి, సముద్రందండి?
గోదావరి.
ఇదండి?
ఇది పండుగప్ప.
ఇది గోదావరిదే. ఇది ఎంత పడుతుందండి?
ఇది అయితే 2500 పడుతుంది.
అంటే కేజీ లెక్క అండి?
కేజీ 600 అండి.
కేజీ 600. చూడండి, ఈ సొరలు అంటారు వీటిని. అమ్మ ఏం సొరలు ఇవి? తెల్ల సొరలా? పాల సొరలు. పాల సొరలు అంటారు. ఏంటండి ఈ కట్టుపరిగలా?
కొయ్యంగలండి. ఇగో కట్టిపల్లి.
కొయ్యంగలు. ఇవ్వండి ఈ కట్టుపరిగలు.
ఈ కట్టిపల్లి బాబా, ఈ కట్టిపల్లి.
ఈ కట్టుపరిగలు అవి ఏంటండి? ఇంకో ఆ పక్క చేపలు.
సొరలు ఉన్నాయి ఎట్టమంటారా?
ఆ చేపలండి.
ఇవన్నీ అవేమో ఉడగళ్ళు, గుమ్మడి సుక్కలు, అవి కలిసి కలగలిపి.
అంటికాయ పరిగలు అంటే అయ్యేనా?
కాదండి, అంటికాయ పర్లు ఎక్కడా లేవు.
అంటికాయ పరిగలు అంటే చాలా డిమాండ్ ఉంటుంది వాటికి. చూడండి, ఏమో ఎండు రొయ్యలు, ఎండు చేపలు. ఇవి మెత్తళ్ళు అంటారు వీటిని. ఇలా రకరకాల చేపలు అనేది ప్రతిరోజు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి.
అయితే 400. ఇదిగో బాగుంటుంది 400. మరి ఎంత ఇస్తావు? ఇదిగో లేరా, ఇదిగో 3 కొన్ని బాబాయ్, ఇదిగో రెండు. ఎందుకు చూస్తున్నా కొనందానికి?
ఇదేంటి ఇదేనా? 300. మరి సొరలు ఇవి బాగుంటాయి చూడు, ఎంత పచ్చగా ఉన్నాయి సొర్రా.
ఏంటండి ఇవి?
ఈ సందువాలు, నల్ల సందువాలు.
అయ్యండి అయ్యండి.
అవి పండు చేప.
పండు చేప, పండు కప్ప కాదు,
పండు కప్ప. పండు చేప అంటే మరి బాగుంటది.
చిన్నదే, చిన్న సైజు.
చిన్న సైజు. అవి తుళ్ళులు.
ఈ తుళ్ళులు.
అవి కానాగంతలు.
కానాకందలు.
ఈ కొయ్యంలో ఇవి.
ఎంత ఉంటాయండి కేజీ ఇవి కొయ్యలు?
కేజీ మాకు తెలుసు రేటు, మనకు వెళ్దాం. కేజీ మెత్తల్లో రొయ్యలు, మెత్తల్లో.
ఈ మెత్తళ్ళు అండి.
అవి రొయ్యలు.
గోదావరి రైలు అండి.
గోదావరి రొయ్యలు.
గోదావరి రైలుకి చాలా డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందరూ గోదావరి రైలు ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు.
15.
ఏంటండి? ఏం చేపలు?
గుమ్మడి చుక్కలు. ఇవి చాలా బాగుంటాయి. గుమ్మడి ఎగురు గుమ్మడి చాలా బాగుంటాయి.
ఏం చేపలండి?
గుమ్మడి చుక్కలు.
గుమ్మడి చుక్కలా? గుమ్మడి చుక్కలు అంటారు.
ఇప్పుడే ఫ్రెష్ గా పట్టుకొచ్చారు గోదావరి నుంచి. ఏంటి కట్టుపరుగులా?
కట్టుబడి.
ఈ చేప వచ్చేసరికి దీన్ని పండుగప్ప అంటారు. ఇది ఆల్రెడీ నలుగురు 4 వాటాల కింద కొనుక్కున్నారు. ఒక వాటా వచ్చేసరికి 1100, అంటే నలుగురికి కాబట్టి 4400 రూపాయలు. మరలా ఇది చేసి శుభ్రం చేసి కట్ చేసిన వారికి అదనంగా వేరుగా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది.
ఇవన్నీ చాలా కోల్డ్ అది ఉంటుంది. ఫారం కోళ్ళు. సార్ ఏంటిది కొడతారు?
కైమా అండి, చికెన్ కైమా.
చికెన్ కైమా, చికెన్ కైమా, మటన్ కైమా కాకుండా అంటే దేనికి వాడతారు మటన్ చికెన్ కైమని?
బేకరీలో చికెన్ పప్స్ అమ్ముతారు.
ఓకే, చికెన్ పప్పుకి.
Chicken rolls, chicken samosa.
Curry పప్పు, కర్రీ పప్పులో కూడా వాడతారా చికెన్?
చికెన్ పప్పులోనే వాడతారు చికెన్.
ఓకే.
కారం.
ఎంత బ్రాయిలర్ చికెన్ కేజీ?
240.
అదే ఈ ఫారం కూడా అండి,
180.
నాటుకోడి కూడా ఉంటుంది సార్ మీ దగ్గర?
ఉంటాను.
నాటుకోడి ఎంత అండి?
కేజీ 500 అండి.
కేజీ 500 అండి నాటుకోడి. ఎక్కువ నాటుకోడి చాలా ఇదే చికెన్ కైమా. ఎక్కువగా చికెన్ పప్పులో వాటిలో బ్యాక్ ఐటమ్స్కి అంటే వాడుతుంటారు. ఫారం
కర్రీ పాయింట్స్ సావుకారు గారు.
చూడండి, ఇక్కడ మటన్ సందుకు వచ్చాను సార్. ఎంత సార్ కేజీ?
800 sir.
KG 800 అండి. ఓకే సార్. అంటే ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది సార్ మార్కెట్ ఇక్కడ?
Daily market.
Daily market అండి. కానీ ఏ రోజు వ్యాపారం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది సార్ ఇక్కడ?
సండే ఒక రోజు వ్యాపారం.
ఆదివారం ఎక్కువ జరుగుతుంది సార్. ఎన్ని షాపులు ఉంటాయి సార్ మొత్తం ఇక్కడ? మటన్ షాపులు అయితే, చికెన్ షాపులు అయితే?
మటన్ షాపులు అయితే 6 షాపులు అండి.
6 షాపులు అండి. ఓకే. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుందండి?
ఉదయం సాయంత్రం.
మామూలుగా హోల్సేల్ గా ఎంత సార్ మటన్?
హోల్సేల్గా 500 అండి.
హోల్సేల్ గా 500.
ఐదు ఐదు.
మామూలుగా విడిగా అయితే 800 అండి. మరి అంటే దీంట్లో పొట్టేల మాంసం, పోతు మాంసం, మేక మాంసం అవి ఉంటాయి కదండి, అవి ఎలా ఉంటాయి సార్ రేట్లు?
అవి కేజీ 1000 రూపాయలు ఉంటాయండి.
పోతు మాంసం అయితే కేజీ 1000. అదే విషయం. పోతు మాంసం అయితే కేజీ 1000. మామూలు మేక అయితే అదే గొర్రె అయితే 800 అని చెప్పేసి. ఏంటో సార్ మీ పేరు?
సురేష్.
నా పేరు పొనమండ శ్రీనివాసరావు అండి. నేను డైలీ రాజుల చేపల మార్కెట్లో వ్యాపారం చేసుకుంటూ ఉంటాం, చేపలు అమ్ముతూ ఉంటాం. రోజు కూడా ఇవి గోదావరి సరుకు ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ఫ్రెష్ సరుకు మనకి ఎప్పటికప్పుడే లైవ్ వస్తూ ఉంటాయి. ఇక్కడ గోదావరి పక్కకే తీసుకొచ్చి లైవ్ ఇస్తూ ఉంటారండి. మేము ఇదివరకులాగే శనివారం సంత జరుగుతుందండి ఇక్కడ. ప్రతి శనివారం కూడా సంత అండి. ఇదివరకు ఎంతో ఎక్కడెక్కడో దూరం నుంచి, పల్లె నుంచి వచ్చి ఇక్కడ మంచి వ్యాపారాలు చేసుకునేవారండి. ఇది ఉండకుండా డైలీ మనకి చిన్న చిన్న మార్కెట్లు అయిపోవటం వల్ల ఈ ఇదివరకులా లేదండి. ఇప్పుడు సంత కొంచెం అంతరించిపోయింది, జనాభా తగ్గారండి. డైలీ అయితే ఇక్కడ రాజుల మార్కెట్లో డైలీ ఫ్రెష్ చేపలు ఉంటాయి. ఇక్కడ చేపలు చాలా ఫ్రెష్ అండి. మన గోదావరి చేపలు, రొయ్యలు, మనకు గాజు రొయ్యలు, గోదావరి రొయ్య అవి మెదులుతూనే వస్తూ ఉంటాయండి ఇక్కడ. అంటే పులసలకే ప్రసిద్ధి ఇక్కడ. అలాగే భీమవరం నుంచి, పాలకొల్లు నుంచి, మరి ఎక్కడెక్కడ నుంచి దూరం నుంచి వచ్చి రోజు తాజా సరుకులు దొరుకుతాయని చెప్పేసి ఇక్కడికి వచ్చి డైలీ పట్టుకెళ్తా ఉంటారండి. దూరం దూరం నుంచి వస్తూ ఉంటారు. రొయ్యలు ఇక్కడ గాజు రొయ్యలు, నీలకంఠం రొయ్య, శాఖ రొయ్య, ఎల్లి రొయ్య ఇవన్నీ కూడా ఇక్కడ గోదావరి పడతా ఉంటాయండి. చిన్న చిన్న రొయ్యలతో సహా అన్ని కూడా పడతాయి తాజాగాను, మెదులుతూనే వస్తూ ఉంటాయండి ఇక్కడ. చాలా బాగుంటదండి ఇక్కడ మార్కెట్, రాజుల మార్కెట్. దూరం దూరం నుంచి వచ్చి మరి పట్టుకెళ్తా ఉంటారు.